నమస్కారం. సంకష్టహర చతుర్థి సోమవారంతో కలిసి వచ్చింది. సంకష్టహర చతుర్థి సోమవారంతో కలిసి వచ్చినప్పుడు వెండి గణపతిని అర్చన చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఎవరికైనా జాతకంలో చంద్రుడి బలం తక్కువగా ఉంటే మానసిక అశాంతి ఉంటుంది, మనసుకు ప్రశాంతత ఉండదు, మనసు స్థిరంగా నిర్ణయం తీసుకోలేక చంచలమైన నిర్ణయాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. చంద్రుడి బలం జాతకంలో లేకపోతే సాఫ్ట్వేర్ రంగంలో రాణించలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. చంద్రబలం తక్కువగా ఉంటే తల్లిగారికి అనారోగ్య సమస్యలు ఉంటాయి. తల్లి తరపు ఆస్తిపాస్తులు సంక్రమించటం కూడా ఆలస్యమవుతూ ఉంటుంది. కొబ్బరి, అరటి, జామ లాంటి పంటల్లో కూడా వ్యవసాయదారులకు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. చంద్రబలం లేకపోతే ఈ సమస్యలన్నీ ఎదురవుతూ ఉంటాయి. అటువంటప్పుడు చంద్రబలాన్ని పెంపొందింపజేసుకోవటానికి సంకష్టహర చతుర్థి సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి వెండి గణపతిని అర్చన చేయాలి. వెండి లోహంతో చేసిన గణపతికి అభిషేకం చేయాలి. అప్పుడు చంద్రబలం పెరుగుతుంది, ఈ సమస్యల నుంచి బయటపడవచ్చు. వెండి గణపతి కానీ ముత్యపు గణపతి కానీ దేన్ని అర్చన చేసినా, వెండి గణపతికి అభిషేకం చేసినా, ముత్యపు గణపతికి అభిషేకం చేసినా, వెండి గణపతికి అర్చన చేసినా, ముత్యపు గణపతికి అర్చన చేసినా దానివల్ల చంద్రగ్రహ దోషాలన్నీ తొలగింపజేసుకుని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి సోమవారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా వెండి గణపతి లేదా ముత్యపు గణపతిని పూజా మందిరంలో ఏర్పాటు చేసి ఆ గణపతికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి ఆ గణపతి దగ్గర కొబ్బరి నూనె పోసి ఐదు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. సహజంగా గణపతికి ఎరుపు రంగు పుష్పాలంటే ఇష్టం, కానీ సంకష్టహర చతుర్థి సోమవారం వచ్చింది కాబట్టి తెలుపు రంగు పుష్పాలతో కూడా గణపతిని పూజించాలి. అలాగే గణపతికి ఎరుపు రంగు పదార్థాలంటే ప్రీతిపాత్రం, ఎర్రటి పండ్లంటే ఇష్టం. అయితే సంకష్టహర చతుర్థి సోమవారం వచ్చింది కాబట్టి గణపతికి తెలుపు పదార్థాలు కూడా నైవేద్యం పెట్టాలి. పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లం ఇలాంటి తెలుపు పదార్థాలు నైవేద్యంగా పెట్టడం ద్వారా కూడా ఉత్తమ ప్రయోజనాలు కలుగుతాయి, గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఉదయం పూట వెండి గణపతి లేదా ముత్యపు గణపతికి ఎరుపు పుష్పాలతో పాటు తెల్ల పుష్పాలతో పూజ చేయడం, అదేవిధంగా పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లం లాంటి తెల్లటి పదార్థాలు నైవేద్యంగా సమర్పించడం చేస్తే జాతకంలో చంద్రబలం పెరిగి సమస్త శుభాలు చేకూరుతాయి. అదేవిధంగా సోమవారంతో కూడిన సంకష్టహార చతుర్థి సందర్భంగా మంత్రశాస్త్రంలో ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు ప్రతి ఒక్కరూ కూడా పఠించాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం హ్రీం శ్రీం వినాయకాయ స్వాహ, ఇది మంత్రం. తనకంటే గొప్ప నాయకుడు, విశిష్ట నాయకుడు లేడు కాబట్టి ఆయన్ని వినాయకుడు అనే పేరుతో పిలుస్తారు. ఈ మంత్రజపం చేసినట్లయితే విశేషంగా గణపతి అనుగ్రహం కలుగుతుంది. ఇలా ఉదయం పూట గణపతిని పూజించాక సాయంకాలం పూట క్షిప్ర సంకట గణపతి పూజ చేయాలి. క్షిప్ర సంకట గణపతి పూజ అంటే జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని పూజించటం అని అర్థం. సాయంకాలం పూట శ్వేతార్క గణపతి, తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని కానీ, గోమయంతో చేసినటువంటి గణపతిని కానీ పూజా మందిరంలో ఉంచి దానికి పూజ చేసుకోవాలి. గోమయంతో చేసిన గణపతిని పూజించినట్లయితే పూజ పూర్తయ్యాక ఎక్కడైనా పారే నీళ్ళల్లో విడిచిపెట్టాలి. శ్వేతార్క గణపతి లేదా గోమయ గణపతి దగ్గర సాయంకాలం దీపం పెట్టి రకరకాల ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేసి ఆ తర్వాత పాలతో చేసిన పాయసం నైవేద్యం పెట్టి దాన్ని ఆరు బయట వెన్నెల్లో ఉంచి ఆ తర్వాత గణపతి దగ్గర ఉంచి కుటుంబంలో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే పాలల్లో అటుకులు కలిపి గణపతికి నివేదించి దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే కుటుంబంలో పిల్లల పరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. సోమవారంతో కూడిన సంకష్టహార చతుర్థి సందర్భంగా గణపతిని పూజించేటప్పుడు గరిక పోచలతో పాటు తెలుపు రంగు పుష్పాలతో ఖచ్చితంగా పూజించండి. అదేవిధంగా సంకటనాశక గణేష స్తోత్రాన్ని గృహంలో కానీ గణపతి ఆలయ ప్రాంగణంలో కానీ కూర్చుని పఠించినట్లయితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే గణపతికి కొన్ని అభిషేకాలు దేవాలయంలో చేయించుకుంటే కూడా మంచిది. పాలతో అభిషేకం చేయించుకుంటే సంపదలు కలుగుతాయి. పెరుగుతో అభిషేకం చేయించుకుంటే అనారోగ్యాలు తొలగిపోతాయి. తేనెతో అభిషేకం చేయించుకుంటే కళారంగంలో ఉన్నత స్థాయిలో ఎదగవచ్చు. పంచదార కలిపి నీళ్లతో అభిషేకం చేయించుకుంటే సమస్త కష్టాలు దుఃఖాలు అన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్క ద్రవ్యంతో గణపతికి అభిషేకం చేయించుకుంటే ఒక్కొక్క ప్రయోజనం కలుగుతుంది. కొబ్బరి నీళ్లతో గణపతికి అభిషేకం చేయించుకుంటే సర్వసంపదలు కలుగుతాయి. గరికపోచలు కలిపి నీళ్లతో అభిషేకం చేయించుకుంటే పోగొట్టుకున్న ధనకనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. వెన్నతో గణపతికి అభిషేకం చేసుకుంటే మనోవికాసం కలుగుతుంది, మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇలా గణపతికి సంబంధించినటువంటి అభిషేకాలు నిర్వహించుకోవటం ద్వారా కూడా ఉత్తమ ప్రయోజనాలు కలుగుతాయి. అయితే ప్రధానంగా సంకష్టహర చతుర్థి సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి వెండి గణపతి లేదా ముత్యపు గణపతికి అర్చన చేసేటప్పుడు మంత్రశాస్త్రపరంగా ఏ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇంకొకసారి చూద్దాం మరి. ఓం హ్రీం శ్రీం వినాయకాయ స్వాహ మంత్రజపం చేయండి. గణపతి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. స్వస్తి.